బయటిగా సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ పేరుతో మావోయిస్టులను భద్రతా దళాలు ఏరివేస్తున్నాయి. ప్రస్తుతం ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్రలో ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ కొనసాగుతోంది. ప్రతిరోజు అడవుల్లో తుపాకుల మోత మోగుతోంది. ముప్పై ఏళ్లలో తొలిసారి మావోయిస్టు జనరల్ సెక్రటరీ స్థాయి వ్యక్తిని భద్రతా దళాలు ఎన్కౌంటర్ చేశారు. ఈ ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ లో ఇప్పటి వరకు యాభై నాలుగు మంది మావోయిస్టులు మృతి చెందగా ఎనభై నాలుగు మంది మావోయిస్టులు లొంగిపోయారు. దీంతో వరుస ఎదురు దెబ్బలతో మావోయిస్టుల్లో అలజడి మొదలైంది. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిజం లేకుండా చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. అలాగే ప్రముఖ మావోయిస్టు నేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతిపై ప్రధాని మోదీ, అమిత్ షా ట్వీట్లు చేశారు. ప్రస్తుతం మావోయిస్టు అగ్రనేతల్లో ఇంకా ఎవరెవరు మిగిలి ఉన్నారన్న దానిపై కేంద్రం ఆరా తీస్తోంది. ఈ నేపథ్యంలో మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని BRS, Congress పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ పేరుతో మావోయిస్టులను భద్రతా దళాలు ఏరివేస్తున్నాయి. ప్రస్తుతం ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్రలో ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ కొనసాగుతోంది. ప్రతిరోజు అడవుల్లో తుపాకుల మోత మోగుతోంది. ముప్పై ఏళ్లలో తొలిసారి మావోయిస్ట్ జనరల్ సెక్రటరీ స్థాయి వ్యక్తిని భద్రతా దళాలు ఎన్కౌంటర్ చేశారు. ఈ ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ లో ఇప్పటి వరకు యాభై నాలుగు మంది మావోయిస్టులు మృతి చెందగా ఎనభై నాలుగు మంది మావోయిస్టులు లొంగిపోయారు. దీంతో వరుస ఎదురు దెబ్బలతో మావోయిస్టులు అలజడి మొదలైంది. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిజం లేకుండా చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. అలాగే ప్రముఖ మావోయిస్టు నేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతిపై ప్రధాని మోదీ, అమిత్ షా ట్వీట్లు చేశారు. ప్రస్తుతం మావోయిస్టు అగ్రనేతల్లో ఇంకా ఎవరెవరు మిగిలి ఉన్నారన్న దానిపై కేంద్రం ఆరా తీస్తోంది. ఈ నేపథ్యంలో మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని BRS, Congress పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. వాటికి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ లో అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మరి పరిస్థితి ఏంటి ప్రస్తుతం? అసలు ఎదురు ఎదురుకాల్పులు ఇంకా కొనసాగుతున్నాయా? మరి ఎంతమంది అగ్రనేతలు ఉన్నట్టు సమాచారం?
ఆపరేషన్ బ్లాక్ పేరట అయితే నక్సలైట్ల ఏరివేత కార్యక్రమం ఇంకా కొనసాగుతుంది. అయితే ఈ మొత్తం టోటల్గా ఈ వ్యవహారం మొత్తం చూసుకుంటే ఆ అడవులలో రోజు కూడా తుపాకుల మూత ఇట వినిపిస్తూనే ఉంది. ఆ తుపాకుల శబ్దం చేత ఈ యొక్క ఎన్కౌంటర్ బ్లాక్ ఎన్కౌంటర్ బ్లాక్ పేరుతోనే ఏరివేత కార్యక్రమం నడుస్తూనే ఉంది. ఇప్పటి వరకు టోటల్గా చూసుకుంటే యాభై నాలుగు మంది నక్సలైట్లు చనిపోవడం జరిగింది. అందులోపల ఎనభై నాలుగు మంది ఇప్పటికే లొంగిపోవడం కూడా జరిగింది. భద్రతా బలగాలు మొత్తం టోటల్గా కూడా ఆ యొక్క ప్రాంతాలన్నింటికీ కూడా జల్లెల పడుతున్నాయని తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రము అండ్ మహారాష్ట్ర సరిహద్దులు అండ్ ఇక ఛత్తీస్గఢ్ ప్రాంతాలను మొత్తం టోటల్గా కూడా భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఏరివేత లక్ష్యంగానే, నక్సలైట్ల ఏరివేత లక్ష్యంగానే ఈ యొక్క ఆపరేషన్ బ్లాక్ కొనసాగుతుంది. అయితే ఇప్పటికే ఆపరేషన్ ఈ యొక్క ఏదైతే నక్సలైట్ల అయితే ఈ యొక్క మొదటిసారిగా నిన్న జరిగిన కాల్పులలో ఎవరైతే కేశవరావు ఉన్నాడో ఆ కేశవరావు అయితే నక్సలైట్ల ఏదైతే ఒక కార్యదర్శిగా ఉండేటటువంటి అధికారిని, ఎవరు జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి అధికారిని మొద ఆ ఎన్కౌంటర్ చేయడం అనేది అయితే భద్రతా బలగాల విజయం అనేది తెలుస్తుంది. అదేవిధంగా మొట్ట ముప్పై గత ముప్పై సంవత్సరాల నుంచి తీసుకుంటే కూడా ఇంత పెద్ద స్థాయిలో ఎన్కౌంటర్ చేయడం ఇది మొదటిసారి. ఎందుకంటే ఈ కేశవరావు అయితే ప్రత్యేక హోదాలో ఉన్నారు. ప్రత్యేక హోదాలో ఉన్నటువంటి క్రమం లోపల నిన్న ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. అయితే టోటల్గా భద్రతా బలగాలు కూడా కేంద్రం కూడా స్పష్టంగా ఇంకా అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో టార్గెట్ చేసిందనే చెప్పాలి ఇప్పటికే. అయితే వాళ్ళ ఏరివేత లక్ష్యంగా అయితే ఆ విధంగా కొనసాగుతుంది. అయితే ఈ యొక్క కేశవరావు చనిపోయినట్టు మోదీ ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఏరివేత లక్ష్యంగానే ఈ ఆపరేషన్ కొనసాగుతుంది, నక్సలైట్ల ఏరివేత లక్ష్యంగానే కొనసాగుతుంది అని. అదేవిధంగా అమిత్ షా కూడా ఆ ఒక ప్రకటన కూడా చేసిన నేపథ్యంలో వచ్చే సంవత్సరం మార్చి నా థర్టీ ఫస్ట్ నాటికి ఎవరికి ఈ యొక్క నక్సలైటిజం లేకుండా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అయితే అగ్రనేతల్లో కూడా టెన్షన్ మొదలైందని చెప్పాలి. మరోవైపు చూసుకుంటే ఇక టీఆర్ఎస్ కానీ BRS కానీ మరి యొక్క Congress కానీ మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని పట్టుబడుతున్న నేపథ్యంలో మొత్తం టోటల్గా ఈ వ్యవహారంలో కేంద్రం మాత్రం తగ్గేదే లేదంటూ భద్రత భద్రతా బలగాలు అడవిలో కూడా ముందుకెళ్తూనే ఉన్నాయి. ఆ యొక్క ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కానీ తెలంగాణ సరిహద్దు రాష్ట్రంలో కానీ అయితే కేంద్ర బలగాలు ముందుకు వెళ్తూనే ఉన్నాయి. నక్సలైట్లు నక్సలైట్లు మొత్తం టోటల్గా లేకుండా చేస్తామనే ఉద్దేశంతో కూడా ఉన్నట్టు తెలుస్తుంది.
రైట్, అయితే ప్రవీణ్, మనం చూస్తూనే ఉన్నాం కేంద్ర ప్రభుత్వం ఏమో మావోయిజాన్ని అసలు లేకుండా నామరూపాలు లేకుండా అంతం చేయాలని చూస్తుంటే ఒకవైపు BRS కావచ్చు, Congress అంటే ప్రతిపక్షాలేమో లేదు ఖచ్చితంగా చర్చలు జరపాలి, శాంతి అవసరం అని వాళ్ళు చెప్తున్న నేపథ్యంలో అసలు సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారు మరి దీనికి సంబంధించి? వాళ్ళు ఈ కాల్పులకు సంబంధించి ముఖ్యంగా వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉంది?
ఎస్, సామాన్యులు కూడా అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఆదివాసులు ఉంటారో వాళ్ళు కూడా అయితే ఒకటే చెప్తున్నారు, సా వెంటనే ఆ యొక్క కాల్పులను ఆపాలి, కాల్పుల కాల్పులను ఆపేసి శాంతి చర్చలకు అయితే ఈ యొక్క మావోయిస్టులను చర్చలకు పిలవాలి, చర్చల ద్వారా వాళ్ళ యొక్క ఏవైతే డిమాండ్లు ఉన్నాయో పరిష్కరించాలని అయితే అక్కడ సామాన్యుల నుండి ఇక్కడ ప్రతిపక్షాలు ఉన్నటువంటి ఏదైతే BRS Congress ఉందో ప్రతిపక్షాలు కూడా అయితే సిపిఎం పార్టీ సిపిఐ పార్టీలు కూడా అయితే ఈ యొక్క మావోయిస్టుల నేతలతోని అయితే చర్చలు జరగాలి, అయితే కాల్పులు విరమణ చేసుకోవాలి అని కూడా చెప్తూ ఉన్న నేపథ్యంలో కేంద్రం మాత్రం ఒకటే దిశగా వెళ్తుంది. ఒక నెక్స్ట్ ఇయర్ ఏదైతే మార్చ్ థర్టీ ఫస్ట్ ఉందో ఆ మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఈ యొక్క నక్సలిజం లేకుండానే చేయాలనే ఉద్దేశంతో కేంద్ర బలగాలు అయితే ఉన్నాయి. కేంద్రం నుంచి స్పష్టమైన ఇది ఉన్నాయి. అయితే ఇంకా ఎవరెవరైతే ఈ యొక్క ఆ మెయిన్ అది మెయిన్ ఉందో ఈ యొక్క నక్సలైట్లో మెయిన్ ఉంటున్నారో వాళ్ళని కూడా టార్గెట్ చేసిందనే చెప్పవచ్చు Durga.
Right, thank you Praveen.